శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టిన భూ హక్కు చట్టం A P land titling act twenty seven of twenty త్రీని వెంటనే రద్దు చేయాలని ధర్మవరం న్యాయవాదులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అబ్దుల్ సాహెబ్, వేణుగోపాల్, విశ్వనాథ్, వెంకటరమణ, నరేంద్ర తదితరులు పాల్గొన్నారు.
తెలియజేస్తున్నాము. ఒక మేధావి వర్గంగా మేము సామాన్యులకి ఈ చట్టం యొక్క దాని సాంద్రత, దాని పర్యవసానాలు, దా దాని మీద కలిగే దుష్పరిణామాలు తెలియజేయాలనేది మా మా ప్రయత్నం. దీనివల్ల ప్రజలు తెలియకుండానే, వాళ్ళకు తెలియకుండానే వాళ్ళకి సంబంధించిన హక్కును కోల్పోతారు. ఇది భూమి అంటే వాళ్ళ ఉద్దేశంలో ఇదేదో రైతుకు సంబంధించిన ఎకరాల పొలాలు అని అనుకుంటారు. ఒక ఇంచు ఇంచు పొలం, ఇంచు స్థలం కూడా భూమి కిందకి వస్తుందనే విషయం వాళ్ళకి తెలియజేయట్లేదు. చాప కింద నీరులా అండర్ కరెంట్ పాస్ అవుతుంది అంటాంగా, అదేవిధంగా చాప కింద నీరులా ఈ చట్టం తన పని తను చేసుకుపోతూ ఉంటుంది. వెనక్కి తిరిగి చూసుకుంటే ఇది వాళ్ళు వాళ్ళు మరీ ఏమైతే కోల్పోయి ఉంటారో దాన్ని సాధించుకోవాలి అంటే వాళ్ళు న్యాయస్థానాల తలుపు తట్టకోకుండా కేవలం రెవెన్యూ అధికారుల తలుపు తట్టి రెవెన్యూ అధికారులతో మాత్రమే పని చేయించుకోవాలి అనేది ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇది అమలులోకి వచ్చిన తక్షణం వాళ్ళు కోర్టుల చుట్టూ తిరిగే అవసరం తప్పుతుందని చెప్పి ప్రభుత్వం వారు ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. వాళ్ళకి సంబంధించిన ప్రింట్ మీడియా అయితేమి, ఎలక్ట్రానిక్ మీడియా అయితేమి, వాళ్ళకి సంబంధించిన సామాజిక మాధ్యమాల్లో కేవలం ప్రభుత్వానికి ఏమైతే అనుకూలం ఉందో ఆ విషయాలు మాత్రమే తెలియజేస్తూ దీంట్లో ఉన్నటువంటి లూప్ హోల్స్ అంటే ఏమి, లొసుగులు, పర్యవసానాల గురించి ఏమాత్రం తెలియజేయకుండా, దానివల్ల జరిగే దుష్పరిణామాలు ఏమేమాత్రం చెప్పుకోకుండా కేవలం ఎవరికైతే ప్రజా ప్రయోజనం అని చెప్పుకుంటున్నారో వాళ్ళు మేము ఈ సభాముఖంగా వాళ్ళని మేము ఆహ్వానిస్తున్నాం.